శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మార్చి రెండవ తారీఖు నుంచి ఏప్రిల్ పదమూడవ తారీఖు మధ్యలో వక్ర గమనంలో ఉన్నటువంటి శుక్రగ్రహ ప్రభావం వివిధ రాశుల మీద ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. ముఖ్యంగా ఒకరి జీవితంలో వివాహ జీవితం అనుకూలంగా ఉండాలన్నా, ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉండి అతను సంపాదించిన ధనాన్ని అతను అనుభవించాలన్నా, ముఖ్యంగా ప్రేమ వ్యవహారాల్లో లవ్ అఫేర్ సక్సెస్ అవ్వాలన్నా, ప్రేమించిన అమ్మాయిని లేదంటే ప్రేమించిన అబ్బాయిని వివాహం చేసుకోవాలన్నా శుక్రగ్రహ ప్రభావం చాలా ముఖ్యమైనదిగా భావించడం జరుగుతుంటుంది. అందుకనే సహజ రాశి చక్రంలో సప్తమ భావానికి శుక్రగ్రహానికి కేటాయించడం జరిగింది. ఎవరి జీవితంలో అయినా వారి యొక్క జన్మ జాతకంలో శుక్రుడు పాపగ్రహాలతో కలిసి ఉన్న, బలహీన స్థితిలో ఉన్న ఆ జాతకుడికి వివాహ జీవితం అంత అనుకూలంగా ఉండదు. భార్యతో సరిగ్గా వ్యవహరించకపోవడం, సంతానం కలగకపోవడం, అనారోగ్యంతో ఉన్నటువంటి భార్య రావడం, ఏదైనా సరే మీ యొక్క భార్య మొత్తం గుణగణాలు కానీ, ఆమె యొక్క వ్యక్తిత్వం కానీ, ఆమె నడవడిక కానీ, ఆమె యొక్క అదృష్టం కానీ, ఆరోగ్యం కానీ, అందం కానీ శుక్రగ్రహాన్ని బట్టి చెప్పవచ్చు. ఎటువంటి భార్య వస్తుందో మీ జీవితంలో ఉన్నటువంటి శుక్రుడు ప్రధానంగా మీ భార్య యొక్క మొత్తం జీవిత విశేషాలు తెలియజేయడం జరుగుతుంటుంది. అయితే స్త్రీల యొక్క జాతకంలో కూడా శుక్రుని ప్రభావం అత్యధికంగా ఉంటుంది. అయితే ఆవిడ వ్యక్తిగతంగా ఏ విధంగా ఉంటారు, ఏ విధంగా ధన సంపాదన చేస్తారు, ఏ విధంగా వ్యవహరిస్తారు, అతనిలో ఆమెలో ప్రేమ ఎంతవరకు ఉంటుంది, కోపం ఎంతవరకు ఉంటుంది, ఏ విధంగా అదృష్టాన్ని కలగజేస్తుంది అన్నది స్త్రీల జాతకంలో ఉన్నటువంటి శుక్రగ్రహాన్ని బట్టి చెప్పడం జరుగుతూ ఉంటుంది. నాడీ శాస్త్ర ప్రకారం కూడా మరి మేము నాడీ శాస్త్ర ప్రకారం జాతకాలు చూసినప్పుడు, స్త్రీ జాతకం చూసినప్పుడు శుక్రుడే ఆమె యొక్క లగ్నంగానో వ్యక్తిగానో భావించి జాతకం చెప్పడం జరుగుతూ ఉంటుంది. అలాగే అబ్బాయిల జాతకం చూసినప్పుడు గురువుని కారకుడుగా తీసుకుని, అంటే గురువు జీవకారకుడు అవుతుంటాడు. స్త్రీలకి శుక్రుడు జీవకారకుడు అవడం వల్ల నాడీ గ్రంథాల ప్రకారం శాస్త్రం చెప్పడం జరుగుతూ ఉంటుంది. గ్రహాల్లోకెల్లా అత్యధిక శుభాన్నిచ్చే గ్రహం మనకి శుక్రగ్రహం. అయితే మన ప్రస్తుతం శుక్రుడు మనకి వక్రగమనం పొందడం జరుగుతుంది. మార్చి రెండో తారీఖు నుంచి ఏప్రిల్ పదమూడో తారీఖులో మీనరాశిలో వక్రించడం జరుగుతుంది. మరి మీనరాశి శుక్రగ్రహానికి ఉచ్చరాశి మాట.
అసలు జీవితంలో ఒకటి జాతకంలో శుక్రుడు ఉచ్చలో ఉంటే అతని జీవితం వివాహం తర్వాత అదృష్టంగా మారడం జరుగుతూ ఉంటుంది. ఇంకా దాని తర్వాత ఏంటంటే ప్రథమ సంతానంగా కుమార్తె పుట్టిన తర్వాత అతని జీవితం ఇంకా వైభవంగా మారడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా ఈ శుక్రుడు ప్రతి ఒక్కరి జీవితంలో అటు ధనాన్ని, బంగారాన్ని, నిధుల్ని ఏదన్నా ఇవ్వాలన్నా ఏదైనా తీసుకోవాలన్నా కంపల్సరిగా శుక్రగ్రహ ప్రభావం ఉంటుంది. ప్రస్తుతం శుక్రుడు ఉచ్చ స్థితిలో మీనరాశిలో వక్రించడం జరుగుతుంది. అతి రేరుగా వక్రించే గ్రహాల్లో శుక్రగ్రహం. ఎవరి జన్మ జాతకంలో అయినా శుక్రగ్రహం వక్రించి ఉంటే, ముఖ్యంగా అమ్మాయి జాతకంలో శుక్రుడు వక్రించి ఉంటే ఆ అమ్మాయికి వివాహం జరగడం చాలా కష్టంగా ఉంటుంది. అలాగే ఏదో ఒక ప్రేమ వ్యవహారంలోనూ ఏదో ఒక కనెక్షన్లోనూ ఉండటం సాధారణంగా జరుగుతూ ఉంటుంది. అయితే ప్రేమించిన వారితో పెళ్ళైతే జరగదు, పెద్దలు కూర్చున్న వివాహం మాత్రమే జరగడం జరుగుతూ ఉంటుంది. అంటే సడన్గా వరుడు లేదంటే వధువు మారిపోతూ ఉంటారు అన్నమాట శుక్రగ్రహం వక్రించి ఉన్నప్పుడు. మగపిల్లల జాతకంలో కూడా శుక్రుడు వక్రించి ఉంటే ఏమవుతుందంటే ఆటోమేటిక్గా కొంతవరకు ఏమన్నా ఇష్టపడతారు, పెద్దవాళ్ళు మాట కాదనలేక. అంటే వివాహ జీవితంలో శుక్రగ్రహ ప్రభావం ఇంపార్టెంట్గా ఉంటుంది. ప్రేమలో డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. వివాహ విషయంలో ఏదో ఒక ఇబ్బంది ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. అటువంటి శుక్రుడు మరి మీనరాశిలో ఉచ్చ స్థితిలో ఉండగా వక్రించడం అన్నది, మామూలుగా ఉన్నటువంటి శుక్రుడు వంద శాతం ఫలితాన్ని ఇస్తే శుభగ్రహం అవటం వల్ల శుక్రుడు వక్రించి ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే వెయ్యి శాతం ఫలితం ఇవ్వడం జరుగుతుంది. శుభగ్రహం వక్రిస్తే అంత బలాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది. ఒక విధంగా పూర్వజన్మలో మీరు ఏదైతే మంచి కార్యక్రమాలు చేపట్టారో అవన్నీ శుక్రుడు వక్రించినప్పుడు మీకు అనుభవంలోకి రావడం జరుగుతూ ఉంటుంది. ఇది మెయిన్గా దృష్టిలో పెట్టుకుని వివిధ రాశులకి ఏ విధంగా ఉంటుంది అని మనం పరిశీలించినప్పుడు మీనరాశి వారు ఇంకా అదృష్టమంతా ఈ రాశి వారికే. అంటే ఎవరి రాశిలో శుక్రుడు ఉండగా వాళ్ళు జన్మిస్తారో, ఇక గోచారరీత్యా శుక్రుడు ఎవరి రాశిలోకి వస్తాడో వాళ్ళకి ఆ సమయం అంతా, అంటే సాధారణంగా ఒక నలభై రోజులు నెల రోజులు మాత్రమే శుక్రుడు ఒక రాశిలో ఉంటాడు. ఆ సమయంలో మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థాయిలో ఉన్నా సమయానికన్నీ మీకు సమకూరడం జరుగుతూ ఉంటుంది. ఒక అడవిలో ఉన్నా, ఒక ఎడారిలో ఉన్నా మీకు సమయానికి భోజనం, ఆహారం, సౌకర్యాలు అన్నీ రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఆ విధంగా ప్రస్తుతం ఈ రాశి అందు తృతీయ అష్టమాధిపతిగా శుక్రుడు సంచరించడం వల్ల మీలో క్రియేటివిటీ పెరుగుతుంది. అనూహ్యంగా ఆకస్మిక ధనలాభం రాబోతుంది. అంటే ఏ విధంగా అన్నా అవచ్చు, అది డౌరీ రూపంలో అవ్వచ్చు, ఒక లాటరీ రూపంలో రావచ్చు, లేదంటే మీ యొక్క టాలెంట్కి ఒక ప్రత్యామ్నాయంగా ఒక గుర్తింపు రావడం జరగవచ్చు. అప్పటిదాకా ఏదో ఒక టీవీ సీరియల్లోనో ఒక పని చేయడానికో ఒక రోజుకి ఒక పదివేలు తీసుకున్న వారికి లక్ష రూపాయలు వచ్చినా ఆశ్చర్యపడక్కర్లేదు. కేవలం నిధి అంటే గుప్త నిధే అక్కర్లేదంటే, ఒక మంచి రహస్యం మనకు తెలిసిన, ఒక మంచి పుస్తకం మనకి లభించిన, ధనం సంపాదించే ఒక మార్గం మనకు ఒక ఫ్రెండ్ చెప్పినా అది కూడా మనకి ఒక నిధితో సమానంగా ఉంటుంది. కాబట్టి ఒక అదృష్టమైనటువంటి నిధి మరి ఈ సమయంలో ఈ మీనరాశి వారికి శుక్రుడు అంటే స్త్రీ రూపంలో లభించబోతుంది. బట్ ఏదైనా శుక్రగ్రహం అనుగ్రహం కావాలన్నా ఇప్పుడు ఆల్రెడీ శుక్రుడు బలంగా ఉన్నాడు కాబట్టి మీరు శుక్రగ్రహ అనుగ్రహం కోసం ప్రతి శుక్రవారం రోజు చాలా నియమంగా ఉండాలి. ఆ రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా విడిచిపెట్టిన బట్టలు మళ్ళీ ధరించకూడదు. సాధారణంగా ఇప్పుడున్నటువంటి ఈ జనరేషన్లో ఈ రూమ్లో ఉన్న వాళ్ళు వాళ్ళు ఏం చేస్తుంటారంటే, ఒకడు ఒకరోజు ఏదో బట్టలు వేసుకుంటాడు, వాడు విడిచిపెట్టి మర్నాడు వేసుకుంటే వాడు విడిచిన బట్టలు ఇంకోటి వేసుకుంటుంటాడు. అనకూడదు, కానీ అంత నికృష్టమైనటువంటి పని ఉండదు. కాబట్టి ఒకరు విడిచిన బట్టలు మీరు ధరించవద్దు. ఒకరు కప్పుకున్న దుప్పటి కానీ పడుకున్న పడక కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపయోగించవద్దు. ఏమీ లేకపోతే కిందన్నా పడుకోండి తప్ప ఒకరు వస్త్రాలు వాడటం కానీ ఒకరు దుప్పటి కప్పుకోవడం కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకండి. అలాగే ఫ్రెండ్షిప్కైనా ఎంగిలి పదార్థాలు ఒకే కంచంలో ఇద్దరు ముగ్గురు తినడం ఇవన్నీ కూడా మీరు అవసరమైతే ఎప్పుడు మానండి. ప్రత్యేకంగా శుక్రవారం రోజు మరి పరిశుద్ధమైనటువంటి శుభ్రమైన ఆహారం తీసుకోవడం, మంచి బట్టలు ధరించడం. మీరు భగవంతుని పూజించండి, పూజించకపోండి పర్వాలేదు, ఖచ్చితంగా ఈ శుభ్రత పాటించండి. ఈ ఎంగిలి పదార్థాలు తినడం, ఒకళ్ళొకళ్ళు ఇవన్నీ మానేస్తే ఆటోమేటిక్గా మీరు ఇది ప్రయత్నం చేస్తే ఈ శుక్ర వక్రగమనం ఏప్రిల్ మనకి పదమూడో తారీఖు వరకు ఉంటుంది. ఈ నలభై రెండు మూడు రోజులు నలభై మూడు రోజులు మీరు నియమంగా ఉంటే ఇంచుమించుగా ఈ సమయంలో ఎటువంటి అక్రమ సంబంధాలు పెట్టుకోవడం కానీ, నీచ స్త్రీలతో కానీ ఏ స్త్రీతో కానీ సంబంధం పెట్టుకోకూడదు. కనీసం వారిని పాప దృష్టితో కూడా చూసినా మీలో ఉన్నటువంటి ఐశ్వర్యం అదృష్టం దెబ్బతింటుంది. కాబట్టి కంపల్సరీగా ఈ నియమాలు పాటించండి. అనూహ్యంగా మీ యొక్క జీవితంలో మార్పు మీరే గమనిస్తారు. స్వస్తి.